హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. ఇవాళ చాలా స్పెషల్ స్పెషల్ రెసిపీ చేసుకోబోతున్నాము, అదే బ్రౌనీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. సో ముందుగా 50 గ్రామ్స్ బటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ 100 గ్రామ్స్లో ఒక హాఫ్ బటర్ అనేది తీసేసుకున్నా. అలాగే ఒక అరకప్పు వరకు పంచదార, అంటే కొలతల ప్రకారం 50 గ్రాములు వేసేసుకుని ఫ్లఫీగా వచ్చేటట్టుగా మిక్స్చర్ని మనం కలిపేసుకోవాలి. సో ఇలా రావాలన్నమాట మనకి మిక్స్చర్. ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్ని బీట్ చేసుకుని వేసేసుకుందాము. అలాగే ఒక 1 స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. కొలతల ప్రకారం 75 గ్రామ్స్ అన్నమాట. నేను తీసుకున్నది టిన్ 200 గ్రామ్స్, అందులో 75 గ్రామ్స్ యాడ్ చేశాను. సో ఇప్పుడు ఒక పావు కప్పు వరకు కోకో పౌడర్, అంటే 25 గ్రామ్స్. అలాగే ఒక అరకప్పు వరకు మైదా పిండి, అది ఒక 30 గ్రామ్స్ అన్నమాట. సో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. నేను ప్రతి మెజర్మెంటు ఎందుకంతలా చెప్తున్నానంటే, బేకింగ్ చేసుకునేటప్పుడు మెజర్మెంట్స్ కరెక్ట్గా లేకపోతే మనకి టేస్ట్ అనేది పాడవుతుందండి.
ఈ కన్సిస్టెన్సీ తర్వాత.
సో ఇప్పుడు ఇందులోకి ఒక 1 స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే ఒక 1 స్పూన్ బేకింగ్ సోడా కూడా యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి చాక్లెట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ క్యాడ్బరీ చాక్లెట్ని తీసుకున్నాను, మీకు ఏ చాక్లెట్ అన్నా వేసుకోవచ్చు. ఇలా చాప్ చేసుకుని ఆ చాక్లెట్ని పైన వేసుకోవాలన్నమాట మనము. సో ఇప్పుడు టిన్ తీసుకుని టిన్కి లైట్గా బటర్ అప్లై చేసి ఇప్పుడు బటర్ పేపర్ని వేసేసుకుందాము. నా దగ్గర స్క్వేర్ షేప్లో ఉందండి, సో నేను దీన్ని రౌండ్ షేప్లో కట్ చేసుకోవడానికి ఎప్పుడు కూడా ఈ టిప్ని యూస్ చేస్తాను. బ్యాక్ సైడ్కి తిప్పేసి బౌల్ని మనం ఇలా పెట్టుకుని కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. సో పేపర్ని పెట్టేసుకుని పైన కూడా కొద్దిగా బటర్ అప్లై చేసేసి ప్రిపేర్ చేసుకున్నటువంటి బ్యాటర్ని ఇందులోకి వేసేసుకుని ఒక్కసారి ట్యాప్ చేసేసుకోవాలి బబుల్స్ లేకుండా. ఆ తర్వాత చాప్ చేసి పెట్టుకున్నటువంటి చాక్లెట్ని పైన వేసేసుకోవాలన్నమాట.
మీకు కావాలంటే డార్క్ చాక్లెట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో బేకింగ్ కోసం నేను ఇక్కడ ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులోకి ఇసుక వేసుకున్నాను. ఇసుక వేసుకుని పైన స్టాండ్ ప్లేస్ చేసేసుకుని ఒక్కసారి ఒక 10 మినిట్స్ హీట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మన టిన్ని అందులో ప్లేస్ చేసుకుని ఒక 45 మినిట్స్ వరకు వదిలేస్తే మనకి బ్రౌనీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. నాకు ఇది అవ్వడానికి 45 మినిట్స్ పట్టింది. నేను ఇంకా 15 మినిట్స్ అక్కడే వదిలేసి తర్వాత తీసాను. సో దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, మనకి బ్రౌనీ అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా ప్లఫీగా నీట్గా వచ్చింది అసలు. అండ్ ఈ ప్రాసెస్ మొత్తం మనకి లో ఫ్లేమ్లోనే జరగాలన్నమాట. సో ఫైనల్గా చాక్లెట్ డ్రిజ్లింగ్ చేసుకుంటే మాత్రం బ్రౌనీ అద్దిరిపోతుంది. అండ్ బ్రౌనీ ఇంకా ఐస్ క్రీమ్ కాంబినేషన్ అయితే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.